TV999 news కి స్వాగతం. తుంగతుర్తి నియోజకవర్గ నాగారం మండలం డి కొత్తపల్లిలో ఘటన రాత్రి 10 గంటల నుంచి కాసం సోమయ్య అతడి భార్య మంజులపై పాత కక్షలతో తల్లిదండ్రులపై దాడి చేస్తుండగా 14 ఏళ్ల కూతురు పావని భయాందోళనకు షాక్ గురై కింద పడి అపస్మారక స్థితిలోకి వెళ్లి అక్కడికక్కడే మృతి చెందింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు దర్యాప్తు చేస్తున్నారు.
డాడీ డాడీ అమ్మా డాడీ, నన్ను వదిలిపెట్టి చేసినాడు నీకు డాడీ.
చిరు కొట్టినారు.
దేనికి?
దేనికి అనేది కూడా నాకు అర్థం కాలేదు అసలు.
ఇప్పుడు మీకు భూ తగాదాలు ఉన్నాయా? దేనివల్ల?
ఏం లేదు, అలా లేదు.
లేదన్న,
నేను సూర్యాపేట ఇది చేసుకుంటాను, నా బిడ్డకు బాగాలేక ఇక్కడికి వచ్చిన అంతే.
హాస్పిటల్లో కాడికి
ఇక ఏముంది, 2 రోజులు
ఉమ్.
హాస్పిటల్ కాడికి వచ్చిన
చూయించుకుంటున్నా.
ఉమ్.
వాళ్ళు గుద్దవాళ్ళ తాగొచ్చి ఎన్నో పడ్డరట, ఏం చేసారో తెలియదు.
తుంగతుర్తిలో ఉంది కదా గవర్నమెంట్.
ఎవరు వచ్చి ఎవరెవరు కొట్టిర్రు నేను?
ఆడ పాప కాడికి పోవాలంటే డైరెక్ట్ ఆడికి వచ్చి
కడారి సైదులు, కాసం కలింగం, కడారి సోమయ్య.
టైంపాస్ అయితే పోయినా పావు గంట 20 నిమిషాలు.
వీళ్ళు ముగ్గురు కలిసి కొట్టిర్రా? నీకొక్కరికే తగిలిందా దెబ్బలు, ఇంకెవరికైనా ఉన్నాయా?
ఈ నుంచి ఆడికి వచ్చి 2 నిమిషాలు.
మా భార్య కూడా తాగి
ఇప్పుడు ఈ పాప, చిన్న పాప ఎట్లా చనిపోయింది?
చిన్న బాబా వీళ్ళు కొడుతుంటే ఇక ఆమె దగ్గర నుండి చూసేసరికి చచ్చిపోయారు మా వాళ్ళని.
అంతేనా? కర్ర తగిలిందా?
ఇక తాకిందో నేను అడ్డం పడ్డా, ఆమెకు తాకింది తెలియదు, ఎట్లా అనేది నాకు తెలియదు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ చనిపోయిందని చెప్పిన తర్వాత నేను నడవలేను కదా, లేకుండా పోయి చూస్తే
చనిపోయింది. ఈ పాప నీకేమవుతుంది?
బిడ్డ, చిన్న బిడ్డ,
నీకు ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు
ఇద్దరు బిడ్డ. ఒక పాప, బాబా, ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు చిన్న
ఈమె చిన్న పాప. ఇంతకుముందు ఈమె ఏమైనా అనారోగ్యంగా ఉండేనా, మంచి హెల్తీగానే ఉండేనా అమ్మాయి?
మంచిగానే ఉండేది. అంటే కొంచెం హాస్పిటల్ తీసుకుపోయినాలే కానీ ఆమె ఏంటంటే ఇక మంచిగానే అన్నం తిన్నది అప్పటిదాకా, అప్పుడే తిన్నది అన్నం కూడా.
అంటే ఏంది ఆమె హెల్త్ ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లం ఉంటే హాస్పిటల్లో చూపిస్తున్నాం, మంచిగానే ఉన్నది.
ఉమ్, ఉమ్,
తెలియదు కానీ ఇక సడన్గా ఈ లొల్లిలో ఆమెకి ఆ మెడిసిన్ స్టాక్ ఇది అది కలిపి వీళ్ళ వీళ్ళందరూ మమ్మల్ని చంపిర్రు అన్న ఉద్దేశంతో ఆమె ఏదైపోయింది అనుకుంటున్నా. మరి ఆమె కర్ర గిట్ట ఏమైనా తాకిందో, మరి రాడ్ గిట్ట తాకిందో కూడా తెలియదు మరి
తెలియదు నీకు అన్కాన్షియస్లో ఉన్నావు కాబట్టి నీకు అర్థం కావట్లేదు.
నాకు అర్థం కాదు.
ఈయన రాడ్లతోటి కర్రతోటి కొట్టారు.
నేను అడ్డం పడిపోయాను కదా, నాకు తెలియదు.
వాళ్ళు నిందితులు ఉన్నారా ఇప్పుడు? దొరికిర్రా పోలీసు వాళ్ళకు?
ఏమో మరి తెలియదా.
స్టేషన్లో
కేసు పెట్టినాం.
మీరు పిటిషన్ ఇచ్చిరా?
పిటిషన్ అయితే ఇచ్చినాం.
ఓకే.